అనేకులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు వారు స్వస్థత పొందుకుంటూ ఉన్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రాంతానికి వెళ్ళాడు. ఒక ప్రాంతంకి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో చూడండి, ఆయన ఒక గ్రామంలోకి ప్రవేశించగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, "యేసు ప్రభువా, మమ్మల్ని కరుణింపమని" కేకలు వేసిరి. 10 మంది అంటండి. ఈ 10 మంది కుష్ఠరోగులు ఆయన ఉన్న స్థలానికి వచ్చి దూరముగా నిలిచి ఉండి కేకలు వేశారంట. ఆ కుష్ఠవ్యాధి వ్యాధితో వాళ్ళు బాధపడుతూ, వేదన చెందుతూ, అవమానించబడుతూ, ఏళన చేయబడుతూ, అనేకుల చేత నిందించబడుతూ, దూషించబడుతున్న వాళ్ళ యొక్క బ్రతుకులు ఎవ్వరు పట్టించుకోకపోతే యేసు ప్రభు దగ్గరికి వాళ్ళు వచ్చారండి. దూరముగా నిల్చున్నారు. ఎందుకు దూరముగా నిల్చున్నారంటే, కుష్ఠవ్యాధి రోగంతో ఉన్న వారిని ఎవ్వరి దగ్గరికి చేర్చుకోరు. రాళ్లతో కొట్టి వారిని దూరంగా పంపిస్తారు. వాళ్ళు అరణ్యంలో, కొండల్లో అక్కడక్కడ ఉండాలి. వాళ్ళు జనాల మధ్య వాళ్ళు తిరగకూడదు. అయితే వాళ్ళు యేసు ప్రభు ఒక గ్రామంలోకి వస్తున్నారన్న విషయాన్ని విని ఆ 10 మంది వచ్చారండి. 10 మంది వచ్చినప్పుడు చూద్దాం అది కూడా. యేసు ప్రభువా, మమ్మల్ని కరుణింపమని కేకలు వేసి ఆయన వారిని చూచి, "మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకోండని" వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగానే శుద్ధులయ్యిరంట.